అందరికీ హాయ్ అండి. ఈరోజు కర్రీ అయితే చారు పెట్టాను. వామేసి మెంతులేసి చారు పెట్టాను. చారు తాలింపు వేయాలా. ఇదిగోండి పా చారు తాలింపుకి పోపు తీసి పక్కన పెట్టాను. ఇదిగోండి చిక్కుడుకాయ బీన్స్ కర్రీ చేస్తున్నాను. చిక్కుడుకాయలుని బీన్స్ శుభ్రం చేసి పక్కన పెట్టాను. అందులోకి ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొచ్చి కొత్తిమీర, ఎండ్రాయిలు వేస్తాను కానీ ముందు వేయనండి, తీసేసి లాస్ట్లో వేస్తాను కొంచెం కూర తీసేసాకని. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. చారు తాలింపు పెట్టేసుకుందాం ఫస్ట్, తర్వాత కర్రీ చేసుకుందామండి. ఆయిల్ పోస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ వేసాను చారుకి. చారు ఫస్ట్ మరగబెట్టి పక్కన పెట్టేసాను. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు. బాగా వేపేసుకుని చారు తాలింపేసిన తర్వాత ఎండ్రాయిలు కూడా వేపేసుకుని తీసేసి లాస్ట్లో వేస్తాను అనమాట. నాన్నబాబుకి ఎండ్రాయిలు కావాలి, కొంచెం కూర తీసాక వేస్తాను. ఆవాలు చిటపట చిటపట అంటున్నాయండి అన్నమాట. అబ్బా చూసారా, ఇదిగోండి చారు తాలింపు వేస్తాను. మళ్ళీ ఇప్పుడు మనం ఇందులో తిరగ వేసుకుంటే చారు సరిపోతుంది. గుడ్డతో వేస్తాను, గిన్నెలో వేసేస్తానండి. మళ్ళీ ఇదిగోండి గిన్నె పెట్టి ఇప్పుడు కూరగాయలు వేస్తున్నాను. ఆయిల్ వేసాను కదండి, ఎండ్రాయిలు బాగా వేపేసి తీసేస్తానండి నేను. కూర చేసుకుందాం. మీరందరూ ఏం కర్రీ చేస్తున్నారు? Kummi youtube channel support చేయండి. ఇన్స్టాలో కూడా పెడుతున్నాను, అందులో కూడా ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. Kummi youtube ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు చేయండి, వీడియో చూడండి. ఇగోండి ఎండ్రాయిలు వేపుకుందాం మనం ఇప్పుడు. బాగా వేపేసుకొని తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కూర తాలింపు వేసేస్తాను.
వంటలు ఒకటే పెడుతున్నాను, వంటలు తప్ప ఇంకేమీ పెట్టలేకపోతున్నాను. మరి వీడియోస్ కొంచెం చలికాలం గురించి ఏమీ చేయలేకపోతున్నాను. బాగా వేపేసాం కదండి, తీసేస్తాను. తీసేసి ఇదిగోండి, ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేస్తున్నాం. వేసేదండి. కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా మనం వేసుకున్నాం, మగ్గుతుంది. కొంచెం సాల్ట్ వేసాను. మ్యాక్సిమం కూర సరిపోయిందే వేసేస్తాను నేను. ఈరోజు అయితే టమాటా వేయొద్దన్న మంచి ఒట్టి కూర చేస్తాను. చిక్కుడుకాయ బీన్స్ కలిపి చేస్తే కూర బాగుంటుంది. ఇప్పుడు బాగా బీన్స్ వస్తాయి, పిల్లలకి పెద్దలకి కూడా చాలా ఇష్టం. మూత పెట్టుకుందామండి. మూత పెట్టానండి. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు మనం ఇవన్నీ వేసేసుకుందాం. చిక్కుడుకాయలు, బీన్స్ శుభ్రం కడిగి వడబుట్టలో వేసాను అన్నమాట. ఒకసారి కలిపేసి మనం శుభ్రంగా మూత పెట్టుకుందాం. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, కొంచెం మగ్గిన తర్వాత వేస్తాను.
ఒక్క రెండు నిమిషాలు మగ్గనిచ్చేద్దామండి. ఒకసారి మనం కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. మనం టమాటా వేసుకుంటలేదు కదండి, అందుకు కొంచెం వేస్తాను, ఒక్క స్పూను. ఇదిగోండి స్పూన్ వేసుకుంటే మనం మూత పెట్టుకుందాం. బాగా మగ్గిన తర్వాత మనం కారం అది వేసుకుందాం. ఇదిగోండి మనం ఇప్పుడు కొంచెం కారం, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇదిగోండి ఇంకొక అర స్పూన్ వేసాను. ఇప్పుడు బాగా కలిపేసుకుని మనం వాటర్ వేసుకుందాం. సరే, బీన్స్ ఉడికేలాగా మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇవాళ ఎక్కువ కాగిపోయిందండి నూనె చారు తాలింపు పెట్టినప్పుడు. ఇంకో కొంచెం వాటర్ వేస్తాను. బీన్స్ ఉడకాలి కదా, బాగా ఉడకాలి కాబట్టి ఎత్తుకో కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తాను. లాస్ట్లో కొంచెం వేసుకుందామండి, ఎండ్రాయిలు వేయలేదు. ఉప్పు కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు చూసుకుందామండి. మూత పెట్టేస్తాను. ఒకసారి ఇవి కలిపి ఉప్పు చూసుకున్నప్పుడు మనం ఉప్పు అది వేసుకుందామండి. ఉప్పు చూస్తాను, ఒక స్పూన్ వేసాం కదండి, ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేద్దాం. కొంచెం వేస్తున్నాను, సరిపోతుంది. ఇంకా దగ్గరికి కూర దగ్గరికి వచ్చేసాక చారు పెట్టాం కనుక దగ్గరికి చేసేసుకోవాలండి కూర మనం. ఇంకా పిక్క కూడా చూస్తాను పక్కన వేసుకుని. ఇదిగోండి ఒకసారి కూర కలుపుకొని మనం కొంచెం కూర నేను తీసేస్తాను. తీసేసి కొంచెం కూర తీసేస్తానండి గిన్నెలోకి, ఎందుకంటే ఎండ్రాయిలు వేస్తాను. కొంచెం పలచగా తీస్తున్నాను. ఇప్పుడు ఈ కూర ఉంది కదండి, ఈ కూరలో ఇప్పుడు మనం ఎండ్రాయిలు వేసేసాను. మా అబ్బాయికి ఎక్కువ ఎండ్రాయిలు వేయమన్నాడని ఇంక ఈ కూరలో వేసేస్తే వాడు తింటాడు, వాళ్ళ తాతగారు ఇద్దరు. నేనైతే కూర తీసేసుకున్నాను. ఇదిగోండి కూర మగిన కొత్తిమీర కూడా మనం ఇందులో వేసేసుకుంటే కూర రెడీ అయిపోయింది, చూసారు కదా చారు. ఈరోజు మా కర్రీ అయితే చిక్కుడుకాయ బీన్స్ కర్రీ చారు, వామేసి చారు పెట్టాను అనమాట. కూర రెడీ అయిపోయింది. ఒక్క నిమిషం అయితే మనం కూర కట్టేసుకుందాం. ఒక్క నిమిషం ఉడికిద్దాం. ఇదిగోండి కూర మనం కట్టేసుకుందాం, ఆయిల్ పైకి వస్తుంది. ఈరోజు కర్రీ చిక్కుడుకాయ బీన్స్ కర్రీ. ఇదిగోండి రసం, రైస్. ఈరోజు మా లంచ్లోకి ఇలాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా. ఈరోజు వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మనం ఇప్పుడు స్టవ్ బంది బంధించేద్దాం. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం. కామెంట్ కూడా చేయండి. ఇన్స్టాలో కూడా పెడుతున్నాను, ఫాలో చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకో రెసిపీతో రేపు మీ ముందు ఉంటాను.